ఏం ప్రేమలో ఏం ప్రేమలో ఈ పోరి పోరగాళ్ళ కథలు సమజుగావురో. ఏం ప్రేమలో ఏం ప్రేమలో ఈ పోరి పోరగాళ్ళ కథలు సమజుగావురో. లవ్వులాటలో ఇవి కొవ్వులాటలో, మరి నవ్వులాట కాకపోతే ఇంకేందిరో. ఏం ప్రేమలో ఏం ప్రేమలో ఈ పోరి పోరగాళ్ళ కథలు సమజుగావురో. ఎన్నాళ్ళని ఎంబడబడాలి పోరి, ఎనభై జతల చెప్పులు అరిగేనాయి. ముంగి సముతున్నా నీ సందు పన్నున్నా, నీ కళ్ళు లోతున్నా, నీ కాళ్ళు పెండున్నా, నువ్వేన చెమ్మలోరి పిల్ల. నువ్వు కనబడకుంటే నేను గిలగిల కొట్టుకుంటా, నువ్వు ఎదురుంగొస్తుంటే నేను సంకలు గుద్దుకుంటా. చమరిక చమరిక చా. నీకు తలకాయనొస్తే నేను జెండు బామ్ రాస్తా, నీ కాళ్ళు గుంజితే నా కాళ్ళతో దుక్కుతా, నీకు వర్షం పడితే నీకు దస్తి కొనిస్తా, నీకు చలి జ్వరం వస్తే జ్వర బొంతలు కప్తా, నువ్వు బీడీలు చేస్తే దారం కడతా, అలుకు జల్లితే ముగ్గులు వేస్తా. ఇంత చెప్పినా నమ్మకపోతే ఆగిన లారీ కింద ఏలు పెట్టి చచ్చిపోతా. నువ్వు కనబడకుంటే నేను గిలగిల కొట్టుకుంటా, నువ్వు ఎదురుంగొస్తుంటే నేను సంకలు గుద్దుకుంటా. చమరిక చమరిక చా. నువ్వు డాంబరోలే నువ్వు కర్రగున్న గాని సిమ్రాన్ లేక నేను సదురుకపోతా. కట్టెపుల్లోలే నేనెందుకపోయినా ఎన్టీఆర్ లేక నేను కొంచెమన్నా లేనా. ఏనుగు లెక్క నువ్వున్న గాని పీనుగు లెక్క నేనున్న గాని ఎలుక పిల్లి కలుసున్నట్టు గిచ్చుకుంట కలుసుకుంట కాపురం చేద్దామే. నువ్వు కనబడకుంటే నేను గిలగిల కొట్టుకుంటా, నువ్వు ఎదురుంగొస్తుంటే నేను సంకలు గుద్దుకుంటా. చమరిక చమరిక చా.